Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఆషాఢ మాసం నుంచి మొదలుకుంటే మనకు ధనుర్మాసం వరకు కూడా కంటిన్యూగా ఏదో ఒక పూజలు ఉంటే ఉంటాయి. ఆషాఢ మాసం ఎలాగనే శ్రావణ మాసం, శ్రావణ మాసం ఎలాగనే కార్తీక మాసం, అలా పండుగలు వస్తూనే ఉంటాయి. ప్రతి పండుగలో శివుడికి కేశవుడికి ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాము. కానీ అమ్మవారికి మాత్రం నిత్యము కుంకుమ పూజలతో ముంచేస్తూ ఉంటాము. ప్రతి పూజ చేస్తూ ఉంటాము. అమ్మవారికి వివిధ రకాలుగా పూజలు చేస్తూ ఉంటాము. కానీ అందులో ప్రత్యేకమైనది కుంకుమ పూజ. సో కుంకుమ పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆ కుంకుమను ఎంతో పవిత్రంగా మనమే ఇంట్లో హోమ్ మేడ్ గా ఆర్గానిక్ గా తయారు చేసుకోవడం ఎలా అనేది ఇదివరకే మన వీడియోలో పెట్టడం జరిగింది కదండి. దాన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, లింక్ ని చెక్ చేయండి. అయితే మరి అంత స్మెల్ బాగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. మరి ఇంట్లోనే తయారు చేసుకున్న కుంకుమకైనా కొని తెచ్చుకున్నటువంటి కుంకుమకు ఆ అరోమా కానీ అన్ని మంచి పాజిటివ్ వైబ్స్ రావా అని కొంతమంది అడుగుతున్నారు. సో దానికోసం అనేసి నేను ఈ రోజు intlo ఉన్నటువంటి కుంకుమకి మంచి వాసన అరోమా వచ్చేటట్టుగా చేయడం ఎలాగా, అలాగే కుంకుమ కూడా పాడవకుండా ఉండే విధానాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇందులో ప్రత్యేకంగా నేను ఈ రోజు చేసేటువంటి కుంకుమను ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే నాకు ఆల్రెడీ ఇది కుంకుమ ఇచ్చిందండి. కైలాస గౌరీ నోము వ్రతం అని చేసుకుంటూ ఉంటారు. ఆ కైలాస గౌరీ వ్రతం నోము ఎంతో విశేషమైనది. ఆ టైంలో చాలా నియమనిష్టలతో ఈ కుంకుమను పసుపును పంచుతూ ఉంటారనమాట. అయితే పసుపు అంటే ఎలాగోలాగా వాడేస్తాము, కానీ కుంకుమను ఎక్కువగా వాడలేం కదా, అది ఎక్కడ పాడవుతుందో అనేసి భయం అయితే నాకు వచ్చేసింది. సో అలాంటి భయం లేకుండా అది పాడవకుండా నిరుపయోగంగా కాకుండా ఉండడం కోసం అని మనసు ఒప్పదు కదండి నీళ్ళలో కలపాలంటే కూడా, ఎక్కువైతే పురుగు పట్టినా కానీ. సో అలాంటప్పుడు నాకేమనిపించిందంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే మనస్తత్వం కాబట్టి ఇది అందరికీ పంచటం ద్వారా మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అంటే నీకు ఇచ్చినటువంటి కుంకుమను ఇంకొకరికి ఇస్తావా అనే సందేహాలు కూడా వస్తూ ఉంటాయి. కానీ నాకు అలాంటి భయం ఏం లేదండి. ఎందుకనంటే మనము పంచేది మంచి. సో అందుకోసం అనేసి ఎటువంటి నెగిటివ్ అనేవి రావు అనే ఉద్దేశంతో అయితే నేను ఈ కుంకుమను పది మందికి పంచుతామనేసి అనుకుంటున్నాను. అది కూడా వాళ్ళ దగ్గర కూడా చాలా రోజులు ఉండాలి, దట్టు మంచి అరోమాతో ఉండాలి, పాజిటివ్ వైబ్స్ ఉండాలి అనే ఉద్దేశంతో అయితే ఈ రోజు కైలాస గౌరీ నోము వ్రతంలో ఇచ్చినటువంటి కుంకుమను నేను కొంచెం మాడిఫై చేసేసి వాళ్ళకు ప్యాకింగ్లు చేసి పంచుదామని అనుకుంటున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. దీన్ని నేను గుళ్ళో పంచుదాం అనుకుంటున్నాను. గుళ్ళో అయితే తెలియని వాళ్ళు కూడా వస్తారు కదా, సో చిన్న చిన్న ప్యాకింగ్ చేసేసి ఇద్దాం అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ నొక్కండి. లైక్ నొక్కగానే హైప్ బటన్ కింద వస్తుంది, ఆ హైప్ బటన్ ని కూడా క్లిక్ చేయండి. సో ఇక వీడియోలో ఎలా తయారు చేద్దామో చూసేద్దామండి. ఇదే కైలాస గౌరీ నోములో నాకు ఇచ్చినటువంటి కుంకుమ.
ఇంత ఉందండి ఇది. వాళ్ళు కూడా ఆర్గానిక్ గా తయారు చేసినటువంటి కుంకుమని తెప్పించుకున్నారండి. ఇంత కుంకుమ నేను ఒక్కదాన్ని పెట్టుకోలేను కదండి. అంటే ఎంత పెట్టుకున్నా కానీ, నలుగురం పెట్టుకున్నా కానీ ఇది నిండుకోదు. నిండుకున్నా కానీ అప్పటి వరకు, అంటే నేను పెట్టుకునేంత వరకు కూడా ఇది పురుగు పట్టకుండా ఉండడము, లేదంటే కొంచెం కలర్ షేడ్ అవ్వడం, బూజులాగా రావటం అవుతూ ఉంటుంది కదా. కొంచెం షాపుల్లో తెచ్చింది అయితే ఇవైతే అవ్వదనుకోండి. అఫ్కోర్స్ ఇది ఇచ్చి కూడా నాకు ఏడెనిమిది నెలలు అయిపోయిందండి. అయినా కానీ నాకు వీలు కాలేదు. ఇప్పుడు శ్రావణ మాసం కదా, చక్కగా అందరికీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ కైలాస గౌరీ నోము అనేది చాలా అరుదుగా చేసుకుంటారు. అలాంటిది కూడా అందుకోవటం అనేది కూడా చాలా అరుదుగానే ఉంటుంది. ఈ కైలాస గౌరీ నోములో ఇచ్చినటువంటి కుంకుమను మళ్ళీ ఎక్కువగా దీన్ని కొంచెం మాడిఫికేషన్ చేస్తున్నాను. ఏ విధంగా అంటే ఇది చాలా రోజుల వరకు నిల్వ ఉండేలాగా, at the same time positive vibes వచ్చేలాగా, మంచి అరోమాతో చాలా రోజులు నిల్వ ఉండేలాగా నేను ఈ కుంకుమనైతే తయారు చేస్తానండి. అదేంటో అది ఎలాగో ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. ఇది ఆర్గానిక్ గా తయారు చేసినటువంటి కుంకుమేనండి, ప్యాకెట్లతో కాదు. సో ఇటువంటి ఈ కుంకుమను ఇందులోకి నేనేం చేస్తున్నానంటే మంచి స్మెల్ రావడం కోసం అనేసి జవ్వాదండి. ఇది ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది, పూజా స్టోర్ లో దొరుకుతుంది. ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. అంటే వీళ్ళు ఇచ్చిన దాంట్లో అది లేదు, జస్ట్ కుంకుమనే ఇచ్చారు, కానీ మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఈ జవ్వాద్ అనేది పాతకాలం నుంచి ఉన్నదేనండి. ఇలా కొంచెం వేసేసి, అలాగే patchakarpuram అండి. patchakarpuram పూజలో వాడుతూ ఉంటారు, మీకు తెలిసిందే. వేయటం వల్ల మనకు పురుగు అనేది పట్టదు. కుంకుమ ఎన్ని రోజులు బయట ఉన్నా అస్సలు పాడవదండి. ఆ అందుకోసం అనేసి మనం ఎంతకాలమైనా వాడుకోవచ్చు. వంటల్లో కూడా వాడుతూ ఉంటారు. ఇది మంచి శ్రేష్టం అన్నమాట. మన తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి అయితే ఇది చాలా ఇష్టము. ఇక ఈ కుంకుమ చక్కగా మనకు అంటుకోవాలి అని అంటే కొంచెం లైట్ గా నెయ్యి అండి. ఆల్రెడీ అందులో ఉండే ఉంటది, బట్ ఇంకా కొంచెం వేస్తే బాగుంటుంది అనేసి నేనైతే ఇవన్నీ వేస్తున్నాను. వేసి ఒక్కసారి మనము ఆ మిక్సీలో వేసుకున్నట్లయితే మనకు ఈ కుంకుమ అనేది మంచి అరోమాతో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మిక్సీ వేసేద్దామండి. ఇప్పుడు ఇందులో వేసాం కదండి, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, దీన్ని మిక్సీకి వేసుకుందామండి. ఒక పల్సిస్తే సరిపోతుంది, ఎక్కువ ఏం అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ రెడీమేడే కాబట్టి ఇది మనకు కుంకుమ ఇచ్చిన కుంకుమ. ఇవన్నీ కూడా ఈజీగానే కలిసిపో, చేత్తో అయినా కలుపుకోవచ్చండి, కానీ ఇది చక్కగా కలిసిపోవాలంటే మాత్రం మిక్సీకి వేసుకుంటేనే ఈవెన్ గా మనకు స్ప్రెడ్ అవుతుంది అనమాట. అంతేనండి, సరిపోతుంది. చూసారా, చక్కగా కలిసిపోయింది.
ఇలా కుంకుమనైతే ప్యాకింగ్ చేస్తున్నానండి ఇవ్వడానికి కోసం అనేసి. అంతేకాకుండా ఇంకా ఒక కుంకుమనే కాకుండా ఇలా పసుపు ప్యాకెట్లు కూడా ప్యాకింగ్ చేస్తున్నాను. అంటే పసుపు కుంకుమ ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేసి ఈ రెండు ప్యాకింగ్లు అయితే చేస్తున్నాను. చూసారు కదండి, కొన్ని అయితే ప్యాకింగ్ చేశాను. ఇవైతే గుళ్ళో శ్రావణ శుక్రవారం ఇవ్వడానికి రెడీ చేశాను. ఇంకా కొంచెం ఆ ఇంత ఉందండి, ఇంకా ఇంత కుంకుమ ఉంది. సో దీన్ని కూడా ప్యాకింగ్ చేస్తాను, చేసేసి అందరికీ అందించడానికి ట్రై చేస్తాను అనమాట.
ఒక చిన్న మాట అండి, కైలాస గౌరీ నోములో మనకు ఇచ్చినటువంటి కుంకుమను మనమే పెట్టుకోవాలి అని అనుకోకుండా వాటిని వివిధ రకాలుగా కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మనకు కుంకుమ పసుపు ఇచ్చారు, వాటిని మనము ఏ రకంగానైనా వాడుకోవచ్చు. అంటే అమ్మవారి కుంకుమ పూజకు వినియోగించవచ్చు, గుమ్మాలకి కూడా పెట్టుకోవచ్చు, దేవుడి ఫోటోలకు కూడా పెట్టుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు అన్నమాట. మామూలు కుంకుమనైతే ఎలాగ వాడుతామో అలాగే వాడుకోవచ్చు. నాకు ఇద్దరు ఇచ్చినటువంటి కైలాస గౌరీ నోము కుంకుమని చిన్న చిన్న ప్యాకింగ్లుగా అది ఎక్కువ రోజులుగా ఉండేలాగా మంచి వాసనతో వచ్చేలాగా తయారు చేసేసి నేను గుళ్ళో అయితే పంచిపెట్టానండి. ఆ వీడియోని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ని చెక్ చేయండి.
సో ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు మీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయగానే వచ్చేటువంటి హై బటన్ని కూడా క్లిక్ చేసి దీన్ని ముందు స్థానంలో ఉంచడానికి ట్రై చేయండి. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ హైదరాబాదీ సాల్ మిక్చర్. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.